సో మంచి ఆఫర్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇవి మనం యాక్చువల్గా ఈ టాప్ వచ్చేసి నేను 1199 అమ్మామండి. జార్జెట్ వస్తుంది, సన్ఫ్లవర్ వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది అండి. ఫ్రంట్ అయితే మీకు డబల్లో డబల్ స్టిచ్డ్తో కాలర్ నెక్ వస్తుంది. సో ఇది కూడా నేను వచ్చేసి 1199 అమ్మామండి. సో అక్కడే మీకు 1500 అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఈ వీడియోలో నేను 4 ఫ్రాక్స్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా జార్జెట్ క్లాత్లు, మస్లిన్ క్లాత్. ఇది వచ్చేసి మస్లిన్ క్లాత్ అండి. అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి, బాగుంటుంది బటర్ఫ్లై. ఎవరైనా ఈ 4 ఫ్రాకులు తీసుకోవాలి అనుకుంటే మీకు జస్ట్ ఓన్లీ 3100కి వచ్చేస్తాయండి, ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే. బట్ ఎవరైనా 2 తీసుకోవాలనుకుంటారు కదా, సో 2 తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా 1699 పే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ 4 తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం 3100కి ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే సైజులు చెప్తున్నాను చూడండి, ఎస్, ఎమ్, ఎల్ ఈ సైజులు వాళ్ళు మాత్రమే తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఆ సైజులే ఉన్నాయన్నమాట. సో ఎవరైనా 2 తీసుకోవాలనుకుంటే 1699, 4 తీసుకోవాలనుకుంటే 3100.